జయో భక్త కనకదా సభాధ్యక్షులు ధ్యానక శాసన సభ్యులు గురుబుల ఆరాధ దైవమైన కనకదాస గారి విగ్రహ దాత అయిన మన అమరేంద్ర బాబు గారికి అదే విధంగా బీసీల పక్షపాతి పరిశ్రమల సృష్టికర్త బీసీల కష్టాలు స్వయాన పాదయాత్రలు తెలుసుకొని ఒక్కొక్క స్కీమ్ ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఈ రోజు రాష్ట్ర కనకదాస జయంతి ఫంక్షన్కి విచ్చేసిన మన ఐటీ శాఖ విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి బీసీల తరఫున మా కురుబ కులసులందరి తరఫున మీకు ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం సార్ చాలా ఆనందంగా ఉంది సార్ ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు నుంచి తాతగారి స్ఫూర్తితో అనుభవంతో ఈ రోజు పక్షపాతగా ఈ రోజు మీరు ప్రజల్లో చాలా సంతోషంగా ఉంది ముగ్గురు మరి ఈ రోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఒక పక్క ఒడ్డర్లకు పర్మనెంట్ జీవో ఇచ్చారు ఒడ్డే ఓబర్లకు ఇచ్చారు స్వర్ణకారులకు ఇచ్చారు మాకు రాయలసీమలోనే ఎక్కువగా ఉన్న కురుబ మా కురుబ కులస్తులను గుర్తించి మరి ఎన్నో సంవత్సరాలుగా మా కురుబ కులస్తులు మాకు కనకదాస జయంతి పర్మనెంట్ జీవో కావాలంటే మీ చరువుతో మీ చరువుతో ఈ రోజు పర్మనెంట్ జీవో నిన్న తీసుకొచ్చాం ఇదే కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ మీ చేతులతో చేయటం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది సార్ మరి పర్మనెంట్ స్టేట్ ఫంక్షన్ కూడా మరి కళ్యాణ్ దుర్గంలోనే చేయాలని మా ఫైనాన్స్ మినిస్టర్ గారు మరి అనంతపురం పార్లమెంట్ సభ్యులు మా డిపార్ట్మెంట్ అంతా ఈ రోజు కనకదాస్ జయంతి అఫిషల్ ఇక్కడే చేయడం చాలా గర్వంగా ఉంది సార్ మరి ఫస్ట్ అధికారం లేక రాకనే మరి రిజర్వ్ మనకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ గురించి ఆలోచిస్తే మన ముఖ్యమంత్రి గారు మీరు ఫస్ట్ రివ్యూ చేసి బీసీలకు ఏం చేయాలి బీసీల అక్కలు చేర్చుకోవాలి తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ బీసీలే బ్యాక్ పోన్ అని ప్రతి ఒక్కరి చర్చించారు మరి మా కుల బంధువుల సమస్యలు కూడా మీకు చెప్పాము మీకు కూడా తెలుసు మీరు కూడా మొన్నటి రోజున నాతో డిస్కస్ చేశారు ఏంటమ్మా మీ గుడికట్ల పూజార్లు చాలా పవిత్రంగా చాలా నిబద్ధత ఉంటారంట కదా వాళ్ళకు మనం ఏ విధంగా చేయగలము ఎంత అవుతుంది ఏమని మరి సోయాన లోకేష్ బాబు గారే చర్చించి ఎండోమెంట్ కి కూడా పంపించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం గొర్రెల ఇన్సూరెన్స్ గురించి మా కుల వృత్తి గొర్రెల ఇన్సూరెన్స్ గురించి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోకేష్ బాబు గారు కూడా చర్చించారని గత ప్రభుత్వం చేసిన ఈ రోజు మనం ఇన్సూరెన్స్ అందించలేకపోయాం మళ్ళీ ఈ రోజు వెటనరీ డిపార్ట్మెంట్ తోను మరి ముఖ్యమంత్రి గారు చర్చిస్తున్నారు ఖచ్చితంగా దగ్గరలో ఇన్సూరెన్స్ కూడా ప్రకటించబోతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి నిజంగానే ఆదరణ వన్ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ టూ తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఆదరణ త్రీ తెచ్చేది కూడా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి మరి మొన్నటి రోజునే చంద్రబాబు నాయుడు గారి దిశ ఆదేశాల ప్రకారం మరి కుల సంఘాలతోనూ కార్పొరేషన్ చైర్మన్లతోనూ కూడా చర్చించాం కుల వృత్తులు ఏ విధంగా అభివృద్ధి చెందాలి అనిపిస్తే మన గురువ మన కురుబ కులస్తులని కురుబ చైర్మన్ డైరెక్టర్లతో చర్చిస్తే వారు మనము కొండల్లో రెప్పనగా వాననగా చెట్టనగా పుట్టనుగా కొండల్లో జీవించేవారం మరి వారికి మాకు అక్కడ కొండల్లో పోయినప్పుడు మాకు చుట్టూ కాంపౌండ్ వేసుకోవడానికి మూబుల్ కాంపౌండ్ కావాలి అంటే మూబుల్ తంతి ఫినిషింగ్ కావాలని అడిగారు ఎల్ఈడి లైట్లు అడిగారు అంతేకాకుండా ఉన్ని కట్ చేసుకోవడానికి గొర్రెలు ఉన్ని కట్ చేసుకోవడానికి మరి లేటెస్ట్ మిషన్స్ కావాలన్నారు మరి ముఖ్యమంత్రి గారు మన లోకేష్ బాబు గారు దాన్ని ఆమోదించారన్న విషయం కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా గతంలో మన వాళ్ళు గుర్తించింది ఇప్పుడే చంద్రబాబు మన పాత గారు చెప్పారు అన్న నందమూరి తారక రామారావు గారు మా తండ్రి గారైన రెడ్డి గారికి పద్నాలుగు శాఖలుగా పనిచేసిన ఏకైక కులం ఏదంటే అది కురువ కులం ఆనాటికే గుర్తించారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం మరి మనం మళ్ళీ పాతసారథి గారికి చైర్మన్ పోస్ట్ ఇచ్చారు మరి ఇప్పుడు కూడా మన జిల్లా పరిషత్ లో చూస్తే అన్ని అగ్రకుణాలే ఉన్నాయి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మన పాత సారథి గారికి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు జనరల్ అయినా కూడా మరి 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 ఇచ్చారు ఇచ్చారు మళ్ళీ మీ సవితమ్మకు రాష్ట్రంలో బీసీలు సగభాగం ఉన్న బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రిగా హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ ఈడబ్ల్యూ శాఖ మంత్రిగా ఇచ్చారు తప్పకుండా మన కులసులందరూ బీసీలందరం మనమంతా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ఎల్లవేళలా అండదండగా ఉండాలని తెలియజేస్తూ మరొక్కసారి మన ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు మన యువగల అధినేత నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకతమైన ధన్యవాదాలు కురువులందరి తరఫున బీసీలందరి తరఫున తెలియజేస్తూ సురేంద్రబాబు గారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ జై హింద్ జై భక్త గరగదాస